Hi అండి, welcome to Nagasree Diaries. Garimella సిల్క్స్లో cottons వచ్చాయండి. కాటన్స్ అని కాదండి, మీకు లైట్ వెయిట్ పట్టులో కావాలన్నా, బెనారస్లో కావాలన్నా, కంచి కోరాలో కావాలన్నా, బెనారస్ కోరాలో కావాలన్నా, మాధవరంలో అయితే మార్కెట్లో లేని డిజైన్స్ ఉన్నాయండి. దగ్గర దగ్గర ఒక కంటిన్యూగా ఒక ట్వంటీ ఫైవ్ వీడియోస్కి ఐటమ్ ఫుల్గా ఉంది. మీరు ఆ వీడియోస్ అన్నీ వచ్చి నాకు వెయిట్ చేస్తానంటే వీడియోలో చూసి కొనుక్కునే వాళ్ళు వీడియోలో చూసి కొనుక్కోండి, లేదు స్టోర్కి వచ్చి కొనుక్కుంటాం అంటే స్టోర్కి వచ్చి పర్చేజ్ చేయండి. మంచి మంచి కలెక్షన్స్ వచ్చినాయి. ఎగ్జాంపుల్ ఇవి చూడండి, ఫైవ్ డబల్ నైన్లో ఇంట్లో ఏ అకేషన్ ఉన్నా గిఫ్టింగ్ పర్పస్ కావాలనుకుంటే మటుకి ఫస్ట్ గరిమిల్లా గుర్తొచ్చేస్తుంది. అంత బాగున్నాయి కలెక్షన్స్. మీకు ఇవి సపరేట్గా ఒక వీడియో చేయొచ్చు అనమాట. ఈ వీడియో నేను గరిమిల్లా సిల్క్స్లో చేశాను, అందులో చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. ఇవన్నీ కూడా ఫైవ్ డబల్ నైన్లో D different different designs, different different gifting purpose. మీకు గద్వాల్లో కావాలన్నా, కాటన్స్లో కావాలన్నా, ఎందులో కావాలన్నా కూడా రెడీగా ఉన్నాయండి. మంచి కలెక్షన్స్ వచ్చినాయి. ఇవన్నీ కూడా ఫైవ్ డబల్ నైన్లో. నెక్స్ట్ చూసామంటే వాటిలోనే ఇవన్నీ కూడా ఫైవ్ డబల్ నైన్కి చక్కగా మంచి మంచి ప్యాటర్న్స్ అండి. చూడండి ఎంత బాగున్నాయో. మీకు ఏ శారీ కావాలన్నా కూడా ఇలా ప్లెయిన్ వచ్చి ఇలా కాంట్రాస్ట్ బార్డర్లో కావాలన్నా, ఈ కాన్సెప్ట్లో కావాలన్నా ఒక్కదాని మించి ఒకటి ఉన్నాయండి. ఈ శాంపిల్కి మాత్రమే, స్టోర్కి వస్తే నెక్స్ట్ లెవెల్ శారీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఫైవ్ డబల్ నైన్కి అల్టిమేట్ శారీస్ అనమాట. నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళే ముందు కలెక్షన్ చూడండి. మనకి చీరాల, పాటూరు, పేటేరు, పొందూరు, బొబ్బిలి, అంగర ఆల్ కాటన్స్ మన స్టోర్లో అవైలబుల్గా ఉన్నాయండి. కలెక్షన్స్ అయితే చాలా మంచి కలెక్షన్స్ వచ్చినాయి. ఇది చూసామంటే బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది అనమాట. ప్రైజు వన్ టూ డబల్ నైన్లో వస్తుంది. ఇందులో మనకి త్రీ కలర్స్ చార్ట్ వచ్చింది. ప్రతి దాంట్లో కూడా కలర్ ఆప్షన్ ఉంటుందండి. మీకు శాంపిల్కి ఇలా చూపిస్తా. క్యాజువల్ వేర్కైనా ఎలా అయినా సరే చాలా చాలా బాగుంటాయండి. నెక్స్ట్ చూసామంటే చక్కగా మనకి జామ్దాని స్టైల్లో ఎంబోజ్ వస్తుంది అనమాట. మిడిల్లో వచ్చేసరికి బుట్ట వస్తుంది, సింపుల్ బార్డరు. బ్లౌజ్ చూసామంటే ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో కూడా మనకు కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇది వన్ ఫైవ్ డబల్ నైన్లో వస్తుందండి. వన్ ఫైవ్ డబల్ నైన్కి కలర్ మ్యాచింగ్ చూడండి ఎంత బాగుందో, ఎంత నీట్గా ఉందో చూడండి. అసలు మనం చెప్తే కానీ తెలియాలనేది ఫిఫ్టీన్ హండ్రెడ్ అని. వన్ ఫైవ్ డబల్ నైన్లో చాలా చాలా బాగున్నాయి. నెక్స్ట్ సారీస్కి వెళ్తే ఇది చూడండి, మనకి కాటన్లోనే జూట్ స్టైల్ వస్తుందన్నమాట. బోర్డర్ వచ్చేసరికి చక్కగా ఇలా మిడిల్ అంతా కూడా ఎంబోజ్ డిజైన్. అసలు మెయిన్ బ్లౌజ్ చూడండి, చక్కగా జూట్ బ్లౌజు హైలైట్ ఉంది. ఇందులో కూడా కలర్స్ చూసామంటే ఇవన్నీ కలర్స్ అనమాట.
త్రీ కలర్స్ ఉన్నాయి. ప్రతి దాంట్లో కలర్ చార్ట్ ఉందండి. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే హైలైట్ ఉంటుంది. చూడండి, లైట్ గ్రీన్కి వన్ మీటర్ బ్లౌజ్ వచ్చిందండి. ఎటు చూసామంటే మనకి బ్లూ కాన్సెప్ట్లో వస్తుంది. కలర్స్ దేనికి అదే హైలైట్ అండి. మంచి గ్రే, అలానే లైట్ బేబీ పింక్ అనమాట. చాలా చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా వన్ ఫైవ్ డబల్ నైన్లో వస్తున్నాయి. నెక్స్ట్ చూడండి ఎంత బాగుందో. ఇలా ప్లెయిన్ వచ్చి శారీ అంతా కూడా దోరియా వచ్చి, ఇవన్నీ కూడా ఇప్పుడు జీరో జరీ జీరో ఫ్యాట్ లాగా ఎక్కడ కూడా జరీ లేదండి. మొత్తం అంతా కూడా నీట్గా చక్కగా సింపుల్గా థ్రెడ్ వీవింగ్లో వచ్చినాయి. వీటికి సపరేట్గా లవర్స్ ఉంటారనమాట. జరీ కట్టలేకపోతున్నాం సురేష్ అన్న వాళ్ళందరూ సరదాగా వచ్చేయచ్చండి, అంత బాగున్నాయి. నెక్స్ట్ చూడండి, కాటన్ చీర కట్టాలని ఉంది మాకు, అలానే పెద్దవాళ్ళం కాదు సరదాగా అనుకున్న వాళ్ళు చిక్క చిన్న మ్యాంగో బుట్ట వన్ ఫోర్ డబల్ నైన్ అండి. సో క్రాస్ స్టిచ్ వచ్చి ఎంత నీట్గా ఉంది చూడండి. బ్లౌజ్ మళ్ళీ కాంట్రాస్ట్ సూపర్గా ఉన్నాయి. ఇలాంటి కలెక్షన్స్ మటుకి గర్మిళ్ళలో చాలా మంచి కలెక్షన్స్ వచ్చాయండి. ఇవి శాంపిల్కి మాత్రమే. బార్డర్ చూడండి ఎంత బాగుందో నీట్గా, శాంపిల్ మాత్రమేనండి. స్టోర్కి వస్తే నెక్స్ట్ లెవెల్ కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇది చూసామంటే మంచి పీచ్లో బోర్డర్ వచ్చేసరికి ఇలా వస్తుంది. బాడీ అంతా కూడా సింపుల్ థ్రెడ్ బుట్టి అనమాట. వీటిలో కూడా కలర్ చార్ట్ ఉన్నాయండి. నెక్స్ట్ ఇది చూసామంటే చిన్న బార్డర్ వచ్చి ఇందులో కూడా ఒక త్రీ కలర్ చార్ట్ ఉందండి. చక్కగా స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ అయితే కలర్స్ వస్తున్నాయి. నెక్స్ట్ ఇది చూడండి ఎంత నీట్గా ఉందో, క్రీమ్ విత్ బార్డర్. బార్డర్ కూడా చూసామంటే మనకి అప్లిక్ ప్యాచ్ స్టైల్లో వస్తుంది. బ్లౌజ్ చూసామంటే ఇలా కాంట్రాస్ట్ అనమాట. ఇందులో కూడా కలర్ చార్ట్ ఉంది. నెక్స్ట్ ఇలా కలర్స్ ఆప్షన్స్ ఇలా ఉన్నాయి. అన్నీ కూడా బాడీ బేజ్ మీద బార్డర్ కలర్ మారుతుంది. నెక్స్ట్ చూసామంటే చక్కగా చూడండి ఎంత బాగుందో. మనకి మంగళగిరి గట్టి బార్డర్ లాగా వచ్చింది. బట్ ఇది చూసామంటే మనకి చీరాలండి, చీరాల కాటన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. ఎంత బాగుందో కలర్ మ్యాచింగ్, చాలా బాగుంది. ఇందులో కలర్స్ ఉన్నాయండి. మనకి ఇలా డార్క్ కలర్స్ కావాలంటే డార్క్ కలర్స్ ఉన్నాయి, ఇలా లైట్ కలర్స్లో కావాలంటే లైట్ కలర్స్లో ఉన్నాయి. ఇలా థ్రెడ్ బార్డర్స్లో మీరు చూస్తేనండి ఒక వంద నూట యాభై బార్డర్స్ చూపిస్తాను నేను, ఒకటి రెండు కాదు, ఒక hundred and one fifty models ఉన్నాయి ఓన్లీ కాటన్స్లోనే. ఇలా మీకు డార్క్ కలర్ స్టోన్లో కావాలంటే డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్లో కావాలంటే లైట్ కలర్స్లో ఉన్నాయి. ఇలాంటి కాంబినేషన్స్ మనకి ఎప్పటికప్పుడు స్టోర్లో అప్డేట్ అవుతూనే ఉంటుంది. సమ్మర్కి కాటన్స్ ఒకటి కాదండి, నెక్స్ట్ లెవెల్ మ్యాచింగ్స్ అన్నీ వచ్చినాయి. ఇలా చూసామంటే నెక్స్ట్ లైన్స్లో ఎంత బాగుంది చూడండి, గ్రేలో సూపర్గా ఉంది. ఇందులో కూడా కలర్ చార్ట్ ఉంది, త్రీ కలర్ చార్ట్. నెక్స్ట్ చూసామంటే ప్లెయిన్ విత్ గ్యాప్ బార్డర్ వచ్చిందనమాట. ఇందులో కూడా మనకి ఇందులో ప్యూర్ పందుల్లో కావాలన్నా కూడా వచ్చినాయండి. ఇచ్చోండి లైన్స్ వచ్చి కలర్స్ రా. ఇందులో కూడా త్రీ ఫోర్ కలర్స్ ఉన్నాయి. మీకు శాంపిల్ ఒకటి మాత్రమే చూపిస్తున్నాను. నెక్స్ట్ ఇది చూసామంటే ఇలా బార్డర్ వచ్చి సింపుల్గా ఇందులో కూడా త్రీ ఫోర్ కలర్ చార్ట్ ఉందండి.
నెక్స్ట్ ఇలా చూడండి, మనకి బుటీ వచ్చి ఎంబ్రాయిడరీ ప్యాటర్న్లో చాలా చాలా బాగుంది. వన్ ఎయిట్ నైన్ ఫైవ్లో హైలైట్ ఉందన్నమాట. ఇవి త్రీ కలర్స్. నెక్స్ట్ చూసామంటే చక్కగా చిన్న దోరియా స్టైల్లో లైట్ గ్రీన్ వచ్చి బార్డర్ చూడండి ఎంత బాగుందో, హైలైట్ ఉంది. దీంట్లో కూడా మనకి ఇలా కలర్స్ ఉన్నాయి. ఇది ఉన్నాయి ఇలా కలర్ షర్ట్. నెక్స్ట్ చూసామంటే ఇలా ప్రింటెడ్స్ అండి. ప్రింటెడ్స్లో అయితే నెక్స్ట్ లెవెల్స్ ఉన్నాయి. ఇవి కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. స్టోర్కి వస్తే ఇంత మించిన కలెక్షన్ ఉన్నాయి. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్లో కాటన్ మీద ప్రింటెడ్ వచ్చి చిన్న జరీ బార్డర్ వచ్చి సూపర్గా ఉన్నాయి అనమాట. బాగా డిజైన్. ఇలా కోల్కా డాట్స్లో కావాలంటే ఇలా కోల్కా డాట్స్లో ఉన్నాయి. ఒక్కసారి పళ్ళు ఓపెన్ చేసి చూపిస్తానండి. పళ్ళు చూడండి ఎంత బాగుందో. బాడీ అంతా కూడా సింపుల్ కోల్కా డాట్స్ అనమాట. బ్లౌజ్ చూసాము అంటే ఇలా కలంకారీ బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ లెవెల్ సారీస్ ఉన్నాయి. ఇలా కలర్స్ అయితే ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూనే ఉన్నాయండి. ఇవన్నీ కూడా అందులోనే కలర్స్ డిజైన్స్ అనమాట. నెక్స్ట్ ఇది చూడండి, సింపుల్గా మనకి నీడిల్ బాందని ప్రింట్లా వస్తుంది. స్కర్ట్ బోర్డర్ అనమాట, చిన్న జరీ బోర్డర్లో. ఇంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇది చూడండి, మనకి కాటన్ మీదే బోర్డర్లో వచ్చేసరికి ఇలా డిజైన్ వస్తుంది. వన్ సెవెన్ నైన్ ఫైవ్లో వన్ సెవెన్ నైన్ ఫైవ్లో కలర్ ఆప్షన్స్ అనమాట. ఇలా చాలా బాగున్నాయండి కాటన్స్లో, ఒకటి కాదు నెక్స్ట్ లెవెల్ మ్యాచింగ్స్ వచ్చినాయి. నెక్స్ట్ ఇంకా బోర్డర్లో చూసామంటే ఇలా మీరు ఓన్లీ పర్టికులర్ కాటన్లో చూసేయండి, డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్లో చాలా చాలా వచ్చినాయి. శాంపిల్కి మాత్రమే అనమాట. ఇదిగో చూడండి ఎంత బాగున్నాయో, చిన్న బార్డర్ వచ్చి ఇవన్నీ కూడా అవేనండి. వీటిలోనే ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనమాట. ఇలా పళ్ళు ఇలా వస్తుంది, బోర్డర్ వస్తుంది, చిన్న బార్డర్ అనమాట. ఇవన్నీ కూడా మనకి పేటేరు, పాటూరు, పాటూరు చీరలు ఇవన్నీ చాలా నీట్గా ఉన్నాయండి. ఎంత మంచి కాటన్స్ ఉన్నాయి చూడండి. ఇలా సూపర్గా ఉన్నాయండి. నెక్స్ట్ ఇది చూసామంటే ఇలా చిన్న బార్డర్ వచ్చి శారీ అంతా కూడా మల్టీ చెక్స్లో కలర్స్ అనమాట. నెక్స్ట్ చూసామంటే ఇలా మనకి జామ్దాని స్టైల్లో ఎంబోజ్ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇది వన్ ఫోర్ డబల్ నైన్లో వస్తుంది అనమాట.
మీకు ఇవి సూరత్లో వస్తున్నాయండి, హ్యాండ్లూమ్లో వస్తున్నాయి. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ అనమాట. మంచి చాయిస్ ఉందండి. చక్కగా చిన్న బాడీలో వచ్చేసరికి చిన్న పప్పి చెక్స్ వస్తుంది, బోర్డర్లో బుట్టి అనమాట. ఎంత బాగుంది చూడండి. ఫోర్ కలర్ షర్ట్, ఫోర్ కూడా హైలైట్ అనమాట. నెక్స్ట్ చూసామంటే ఇలా క్రాస్ దోరియా, క్రాస్ దోరియా ఎప్పుడు నెక్స్ట్ లెవెలేనండి. ఇలా సూపర్గా ఉన్నాయి. నెక్స్ట్ చూడండి, మంచి ఎల్లో టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు కడితే చాలా బాగుంటుందండి పర్టికులర్గా. లేదా ఇప్పుడు ఏడు శనివారం రోజులు చేస్తున్నారు కదండి ఎక్కువ, అలా అయినా కూడా వెంకటేశ్వర స్వామి చాలా బాగున్నాయి. ఇలా దోరియా కాన్సెప్ట్లో కావాలన్నా కాటన్స్లో చాలా చాలా బాగున్నాయండి. నెక్స్ట్ చూడండి, లాంగ్ లుక్ చూస్తే మనం చెప్తే కానీ తెలియాలి ఇది కాటన్ అని చెప్పని. సేమ్ పట్టు శారీ ఎలా అయితే వచ్చిందో అలా ఉంది. బార్డర్ చూడండి ఎంత బాగుందో. చక్కగా మనకి విదర్భ బార్డరు, గద్వాల బార్డర్లో వస్తున్నాయండి. చాలా బాగున్నాయి చీరలు ఇవి. బార్డర్స్ అయితే నెక్స్ట్ లెవెల్ అనమాట. మీకు ఇంత బార్డర్ వచ్చి కూడా లైట్ వెయిట్లో ఉన్నాయి, వెయిట్ లేదు. చాలా బాగున్నాయి, చాలా నీట్గా ఉన్నాయి. కలర్స్ అయితే డబల్ డబల్ కూడా ఉన్నాయండి కొన్ని, చాలా నీట్గా ఉన్నాయి. మంచి కృష్ణ కలర్ ఉంది, హైలైట్ అనమాట. ఇలాంటి కలెక్షన్ కావాలనుకుంటే గరిమిల్లా సిల్క్స్లో ఎప్పుడు అప్డేట్లు ఉంటూనే ఉన్నాయండి. నెక్స్ట్ చూసామంటే ఇలా బార్డర్ వచ్చేసరికి ఇలా వస్తుంది. బాడీ అంతా కూడా సింపుల్ బుటీలో. కలర్స్ ఇందులో చూడండి ఎంత నీట్గా ఉందో కాటన్స్లోనే. ఇవన్నీ కూడా బిలో టూ థౌజండ్లో వన్ ఫోర్ డబల్ నైన్ అండి. అసలు వెడ్డింగ్కి గిఫ్టింగ్ పర్పస్ ఇవ్వాలన్నా లేదు పర్సనల్గా యూజ్ చేయాలన్నా కూడా వన్ ఫోర్ డబల్ నైన్కి చాలా చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. ఇవన్నీ నెక్స్ట్ లెవెల్ మ్యాచింగ్స్ అనమాట. వన్ ఫోర్ డబల్ నైన్కి సూపర్గా ఉన్నాయండి. ఇలా గ్రేలో కావాలన్నా గ్రీన్లో కావాలన్నా ఎలా ఉన్నాయి కలెక్షన్స్, చాలా చాలా బాగున్నాయి. కాటన్స్కి ఎవరన్నా కావాలి అనుకుంటే మనకి ఒక్కసారి స్టోర్ విజిట్ అయితే చూడండి. ఇలా అడ్డదోరియాలో mangalagiri గ్యాప్ బార్డర్ ఉందిగో, ఇలా నీట్గా ఉంటాయి కలర్స్. ఇవన్నీ కూడా మనకి ట్వెల్వ్ హండ్రెడ్లో సూపర్గా ఉన్నాయండి. కాటన్స్లో స్టోర్కి వస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్ చూసుకోవచ్చు, కొన్ని మాత్రమే. నెక్స్ట్ చూసామంటే ఇలా క్రాస్ దోరియాలోనే వీటిలో కూడా త్రీ ఫోర్ కలర్స్ ఉన్నాయండి. ఇలా కోల్కటాస్ ఆల్రెడీ మనం చూసాము, ఒక్కటి కాదండి, నెక్స్ట్ లెవెల్ మ్యాచింగ్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. నెక్స్ట్ చూసామంటే ఇలా మంగళగిరిలో గ్యాప్ బోర్డర్ వచ్చి చాలా బాగా ఫ్యాషన్ అండి, ప్రజెంట్ ట్రెండ్ అనమాట. బోర్డర్ చూసామంటే మల్టీ స్టైల్లో ఇలా కలర్ చాయిస్ చూసామంటే టూ ఫోర్ డబల్ నైన్కి టూ ఫోర్ డబల్ నైన్కి చాలా బాగున్నాయండి. ఇలా మంచి చాయిస్ అనమాట.
హైలైట్ ఉన్నాయి ఇవన్నీ కూడా. గిఫ్టింగ్ పర్పస్ చాలా చాలా బాగున్నాయండి. ప్యూర్లో వస్తాయి, మంగళగిరిలో వస్తాయి అనమాట. ఇంకా చాయిస్ ఉన్నాయి, ఇవి కొన్ని మాత్రమే చూపిస్తున్నాము. నెక్స్ట్ డిజైన్లు అండి, చాలా చాలా రిపీట్ ఐటమ్ అనమాట ఇది. మార్కెట్లో ఫైవ్ ఫోర్ ఫైవ్ ప్లస్ కూడా నడుస్తుంది. బట్ మన దగ్గర మట్టికి డబల్ ఫోర్ నైన్ ఫైవ్లో ఇది కాదండి, ఏ చూసినా కూడా మన దగ్గర ఎప్పుడు బెస్ట్ ప్రైస్ ఉంటుంది. ఫోర్ థౌజండ్ ఫోర్ నైంటీ నైన్కి నెక్స్ట్ లెవెల్ కాంబినేషన్స్ అనమాట. వీటిలో కూడా మంచి కలర్ చాయిస్ వచ్చింది చూడండి ఎంత బాగున్నాయంటే. దీనికి వచ్చేసరికి పళ్ళు ఇలా అనమాట, మంచి గంధంకి మంచి స్నఫ్ కలర్ పళ్ళు, ఇలా లైట్ బ్లూయిష్కి ఇలా ఇలా కలర్ చూడండి ఎంత నీట్గా ఉందో. నెక్స్ట్ ఇప్పటి వరకు మాధవరం మీరు మార్కెట్లో వాళ్ళు ఫిఫ్టీన్లో ఉన్నాయి, బట్ ఎక్కడ చూసినా కానీ ఒకటే డిజైన్స్ ఉంటున్నాయి. డిజైన్స్ కొత్తదనం చూపిస్తూ ప్రైస్ బెస్ట్ ఇస్తూ మన దగ్గర వన్ అండ్ హాఫ్ ఉన్నాయి, డబల్ వర్పులు ఉన్నాయి, ఇంకా మీకు ప్రీమియంలో కావాలని ఉన్నాయి. ఏ ప్రైస్కి ఆ ప్రైస్ ఉన్నాయి అనమాట. ఇవన్నీ కూడా వన్ అండ్ హాఫ్ వార్పులో వస్తున్నాయండి. Eight six nine five, eight nine nine five. ఇది చూసామంటే ఫైవ్ సిక్స్ నైన్ ఫైవ్లో మాధవరంలో కొత్త కొత్త డిజైన్స్ వచ్చినాయండి ఇప్పుడు మన దగ్గరికి. హ్యాండ్లూము బట్ వార్ప్లో వచ్చేసరికి కొంచెం తక్కువ క్వాలిటీ వస్తుంది, పోగు తక్కువ వస్తుంది అంతే. పక్కా హ్యాండ్లూమ్ వస్తుంది. ఫైవ్ సిక్స్ డబల్ నైన్ ఇవన్నీ కూడా. ఇవి శాంపిల్కి మాత్రమే అండి, స్టోర్కి వస్తే నెక్స్ట్ లెవెల్ మాధవరం ఉన్నాయి. ఇది చూసామంటే ఎయిట్ ఫైవ్ డబల్ నైన్లో ఇలా కొన్ని కొన్ని డివిజన్ డిజైన్ మాత్రమే రివీల్ చేస్తున్నాను. ఒక ఫుల్ వీడియో చేద్దామండి మేడం గారు వచ్చిన తర్వాత. మాధవరంలో ఎంత కలెక్షన్స్ ఉన్నాయి అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. చూడండి ఎయిట్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి ఎంత బాగుందండి లైట్ వెయిట్లో సూపర్ కలెక్షన్స్ వచ్చినాయి. ఇవన్నీ కూడా శాంపిల్కి ఒకటి అనమాట. వీటి ప్రతి దాంట్లో కలర్ చాయిస్ ఉన్నాయి. ఫైవ్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ దగ్గర నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ వరకు మాధవరంలో చాయిస్. ఇలాంటి కలెక్షన్ కావాలనుకుంటే Garimella silks, Kukatpally, Vivekananda Nagar, Sumana hospital opposite అండి. ఫుల్ చాయిస్ ఉన్నాయి. Thanks for watching. Please subscribe Nagasree Diaries.